Audio Jungle.
Okay, start చేద్దాం. ఓకే, అందరికీ నమస్కారం. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ప్రిపరేషను, అలాగే యోగాంధ్ర అయితే ఒక నెల మే 21 నుంచి జూన్ 21 తారీఖు వరకు జరిగే కార్యక్రమాల గురించి, షెడ్యూల్ గురించి, జిల్లా కార్యాచరణ గురించి ఈరోజు అందరికీ వివరించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా anchoring department, AYUSH department, district AYUSH officer, అలాగే స్టేట్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే జిల్లాలో DM&HO, అలాగే DC Aarogyasri వీళ్ళని కూడా, అలాగే DIPRO వీళ్ళని కూడా మనము కోఆర్డినేటింగ్ ఆఫీసర్గా పెట్టుకొని ప్రతి ఒక్క నూక్ అండ్ కార్నర్స్లో ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేస్తూ ఆ జిల్లాలో ఈ యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రణాళిక బద్ధంగా ముందుకు వెళ్తున్నాం. ఈ ఇంటర్నేషనల్ యోగా డే ఏదైతే 2014లో గౌరవ ప్రధానమంత్రి వారు యునైటెడ్ నేషన్స్తో మీటింగ్తో ఈ డేని డిక్లేర్ చేసి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ 10 సంవత్సరాలు అయిపోయి 11వ సంవత్సరానికి అడుగు పెడుతున్న నేపథ్యంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఒక నెల అంతా మే 21 నుంచి జూన్ 21 వరకు ప్రతిరోజు వినూత్నంగా యోగా కార్యక్రమాలు చేసి మొత్తం రాష్ట్రంలో 2 కోట్ల మందికి కొత్తగా యోగా నేర్పించే కార్యక్రమాన్ని టేకప్ చేశారు. దీంట్లో భాగంగా మన జిల్లాలో దాదాపుగా 10 లక్షల నుంచి 15 లక్షల మందికి కొత్తగా యోగా నేర్పించే కార్యక్రమానికి మనం శ్రీకారం చుడుతున్నాము. దీనికి ప్రత్యేక జిల్లా అధికారులని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క మండలాల్లో, మన డివిజన్స్లో, అలాగే జిల్లా స్థాయిలో కూడా యోగా గురువులు, యోగా మాస్టర్ ట్రైనర్సు, అలాగే యోగా ట్రైనర్స్ని మనము సిద్ధం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సచివాలయంలో దాదాపుగా 7 నుంచి 8 మంది యోగా ట్రైనర్స్ని మనం రెడీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క యోగా ట్రైనరు ఒక్కొక్క సెషన్కి 50 మందికి కొత్తగా యోగా నేర్పిస్తారు. ఈ నెలంతా ఇదే పనిలో ఉంటాము. ఇప్పటికే మాస్టర్ ట్రైనర్స్ ట్రైనింగ్ మొదలైంది. ఆన్లైన్ రిజిస్టర్ చేసుకుంటారు. మన జిల్లాలో దాదాపుగా ఈ 2500 మంది యోగా ట్రైనర్స్ ఉండబోతున్నారు. ఇంతమంది రెడీ చేసిన తర్వాత వీళ్ళు ఒక్కొక్క సెషన్కి 50-50 మంది చొప్పున 10 నుంచి 15 లక్షల మందికి ఈ నెలలో యోగా నేర్పించి ఒక పెద్ద ఎత్తున ఈ యోగాని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాము. ఎందుకు యోగా అంటే, యోగా మీకు తెలిసే ఉంది, ఇది మన దేశ సంపద, మన ట్రెడిషన్, మన కల్చరు. యోగాకి ఇండియా నుంచి ఆరిజిన్ అయిన యోగా ఈరోజు విశ్వ విఖ్యాతి పొందింది. వేరే వేరే రాష్ట్రాల్లో అంతర్జాతీయ స్థాయిలో కూడా యోగాని ప్రాక్టీస్ చేస్తున్నారు. దాదాపుగా 70 కంట్రీస్లో, బయట కంట్రీస్లో యోగాని ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళన్నిటికీ మహాగురువు ఇండియా అయింది కాబట్టి ఇండియాలో మనం దీన్ని ప్రాక్టీస్ చేయడం చాలా చాలా అవసరము. ఈ వర్క్ ప్రెషరు అలాగే ఈ లైఫ్ స్టైల్ ప్రెషర్ వల్ల చాలా వరకు యోగాన్ని లేదా అండర్మైన్ చేస్తున్నారు, లేదా చాలామంది మర్చిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ యోగాంధ్ర 2025 కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ఒక ప్రతి ఒక్క సిటిజన్స్కి ఇది మన ట్రెడిషను, ఇది మన కల్చరు. దీన్ని ప్రాక్టీస్ చేస్తే మనము మందుల నుంచి దూరంగా ఉండొచ్చు, హాస్పిటల్ నుంచి దూరంగా ఉండొచ్చు, మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, ఫిజికల్గా సైకలాజికల్గా మనం ఫిట్గా ఉండొచ్చు అని గుర్తు చేయడానికి ఈ ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. సో దీనికి ఇప్పుడు చూసుకుంటే మన జిల్లాలో ప్రతిరోజు ఒక్కొక్క థీమ్ బట్టి వెళ్తున్నాం. అంటే మనకు తెలిసే ఉంది, ఇప్పుడు మీడియా మిత్రులు ఉన్నారు, మీది ఒక టీం గ్రూప్ ఉంటుంది, అలాగే అఫీషియల్స్, అలాగే మన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ లేబర్ అయితేనేంటి, లేదా మెడికల్ స్టాఫ్ టీమ్ అయితేనేంటి, అలాగే వెహికల్స్ డ్రైవర్స్ అయితేనేంటి, లారీ డ్రైవర్స్ అయితేనేంటి, అలాగే మన మున్సిపల్ కార్మికులు అయితేనేంటి, వర్కర్స్ అయితేనేంటి, వీళ్ళందరికీ ఒక గ్రూప్, వీళ్ళందరికీ ఒక్కొక్కరు ప్రత్యేకంగా మనం థీమ్ బేస్డ్గా పెట్టుకొని వచ్చే జూన్ 21 వరకు ప్రతిరోజు ఒక్కొక్క టీం లాగా తీసుకెళ్ళి వాళ్ళకి ప్రత్యేకంగా పిలిపించి వాళ్ళందరినీ ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళకి ఈ బేసిక్ యోగా అయితే 45 minutes as per the AYUSH protocol basic yoga protocol ఉందో, అంటే అవన్నీ సింపుల్గానే ఉంటాయి, అవన్నీ టీచ్ చేస్తూ వాళ్ళకి టీచింగ్ చెప్పడమే కాకుండా వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళని ప్రాక్టీస్ చేసుకొని వాళ్ళు లైఫ్ లాంగ్ దాన్ని పాటించేలాగా ఉండాలి. దీనివల్ల మనకు ఈ ఏదైతే లైఫ్ స్టైల్ డిసీజ్ ఉంటాయో, బీపీ అయితేనేంటి, షుగర్ అయితేనేంటి, లేదా స్ట్రెస్ అయితేనేంటి, హైపర్ టెన్షన్, ఇవన్నీ తగ్గుతాయి. యోగా చేయడం వల్ల మనసు చాలా హ్యాపీగా ఉంటుంది. మనం వర్క్ చేయడానికి కానీ, లేదా మనం ఆలోచించడానికి కానీ, లేదా పిల్లలకి చదవడానికి కానీ ప్రతి ఒక్కరికి ఇది దోహదపడుతుంది. కాబట్టి యోగాని పెద్ద ఎత్తున ముందుకు వెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించింది. దీనిలో భాగంగా సెక్రటరీ సార్ కృష్ణబాబు సార్ మన జిల్లాలో వచ్చి మొన్న మే 21వ తారీఖున కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో కర్టన్ రైజర్ ప్రోగ్రాంలో మన భవానీ ఇది పున్నమి ఘాట్లో చేసినాము, చాలా మంచిగా జరిగింది. అదే స్ఫూర్తితో నెక్స్ట్ మండే 26వ తారీఖు కూడా మన జిల్లాలో ఒక స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ జరిగిపోతూ ఉంది. ఒక 5,000 మంది స్టాఫ్ని అంటే టీంని పబ్లిక్ని తీసుకొచ్చి అక్కడ ఈ అసోసియేషన్స్ యోగా గురువులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళకి యోగా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రతిరోజు యోగా చేయడానికి ఆల్రెడీ ప్రణాళిక సిద్ధంగా ఉంది. మీరు చూసే ఉంటారు, విజయవాడలో మనం బీఆర్టీఎస్ రోడ్లు ఏదైతే ఉందో అక్కడ ప్రతిరోజు మార్నింగ్ 5:30 నుంచి 7:30 వరకు అక్కడ ఉన్న లోకల్స్, అట్లే అక్కడ ఉన్న స్టాఫ్, అలాగే అక్కడ ఉన్న ప్రతి ఒక్క సిటిజన్స్ని పిలిపించి అక్కడ కూర్చోపెట్టి యోగా గురించి వాళ్ళకి చెప్పడము, అలాగే ఒక 30 గంటలు యోగా ప్రాక్టీస్ చేయడానికి బీఆర్టీఎస్ రోడ్ని యోగా స్ట్రీట్ అని కూడా ఆల్రెడీ పెట్టి అక్కడ యోగా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతిరోజు చేయడానికి అందరితో మాట్లాడడం జరిగింది. అన్ని చోట east constituency, west constituency, central in the సిటీలో, అలాగే బయట మైలవరం అయితేనేంటి, జగ్గయ్యపేట, నందిగామ, అలాగే తిరువూరు కాన్స్టిట్యున్సీలో కూడా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో జరగాలి, అలాగే ప్రతి సచివాలయంలో జరగాలి. అదే కాకుండా కలెక్టరేట్లో కూడా, కలెక్టరేట్లో వచ్చిన స్టాఫ్కి వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు ఈవినింగ్ కూడా యోగా చేసుకోవచ్చు. ఎందుకంటే యోగాకి ప్రత్యేక సమయం అంటూ ఏం లేదు, మనము ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేసుకోవచ్చు. కానీ రెగ్యులర్గా చేయడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ స్టాఫ్ కూడా ఇది చేయడం జరుగుతూ ఉంది. సో ఈ యోగాలో భాగంగా ఆయుష్ ఆఫీసరు, అలాగే yoga nodal officer, district nodal officers వీళ్ళు ఆ మమేకమై ప్రతి ఒక్కరిని అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. దీంట్లో మీడియా మిత్రుల భాగస్వామ్యం చాలా అవసరం. ఎందుకంటే పబ్లిక్కి తెలియాలంటే ఆ ప్రభుత్వ ఆలోచన, అలాగే యోగా ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో అవి మీ ద్వారా పబ్లిక్ చాలా బాగా వెళ్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు యోగా ప్రాక్టీస్ చేసుకుంటే మనము హెల్తీ, వెల్తీ అండ్ హ్యాపీ సొసైటీని తీర్చిదిద్దడానికి విజన్ 2047 ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి ఇది దోహదపడుతుంది, ఇది తోడ్పడుతుంది, ఇది ఒక ఫౌండేషన్గా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి దీన్ని మన ఎన్టీఆర్ జిల్లాలో 100% అమలు చేస్తూ ప్రతి ఒక్కరికి యోగా ప్రాక్టీస్ చేయిస్తూ ప్రతి ఒక్కరు యోగా రోజు ప్రాక్టీస్ చేసేలాగా చూసుకుంటూ వాళ్ళు హెల్తీగా మెంటలీ ఫిట్గా ఉన్నప్పుడు వాళ్ళు హెల్తీ, వెల్తీ, హ్యాపీనెస్ వైపు వెళ్తారు. అప్పుడు మన సమాజం వృద్ధి చెందుతుంది, అలాగే వాళ్ళ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, వాళ్ళ ఆలోచన మంచి ఆలోచనలు వస్తాయి. మనమైతే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచేదైతేనేంటి, ఇండస్ట్రీ పెంచేదైతేనేంటి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ చేసేదైతేనేంటి, మార్గదర్శి బంగారు కుటుంబాల కార్యక్రమం ఏంటి, ఇవన్నీ బాగా అమలు చేయడానికి ఒక మంచి అవకాశం వస్తుందని ఈ సందర్భంగా భావిస్తున్నాం. దీంట్లో అతి ముఖ్యంగా ఏంటంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే సోషల్ మీడియా మిత్రులు దయచేసి దీంట్లో ముందుకు రావాలి. మీకు కూడా రేపే కదా, tomorrow as per the schedule రేపు ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి 7:30 వరకు మీకు థీమ్ బేస్డ్ యోగా పెట్టడం జరిగింది. ఓకే, మీరందరూ బీఆర్టీఎస్ రోడ్కి 5:30కే వచ్చేస్తే 6 గంటకి నేను వస్తాను, కూర్చొని మీ అందరితో కలిసి యోగా చేద్దాము. మీరు చేస్తే మీకు కూడా ఆ ఫీల్ తెలుస్తుంది ఎంత బాగుంటుంది యోగా చేస్తుంటే. ఆ పావు ముప్పావు గంట చేసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. కొంచెం ఇనిషియల్గా టైట్గా ఉంటుంది కానీ వెళుతూ వెళుతూ చాలా హ్యాపీగా మైండ్ ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఒక 5 ఆయన యోగా గురువు చెప్తూ ఉంటారు, ఒక ముప్పావు గంట యోగా చేసేసి ఒక 5 నిమిషాలు యోగా నిద్ర చేస్తే 2 గంటలు నిద్ర చేసినంత రిలాక్సేషన్ వస్తుంది. సో వాడి అంతా లైట్గా ఉంటుంది. కాబట్టి అది ప్రతిరోజు కనుక ప్రాక్టీస్ చేస్తే మన ఆలోచనలు బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఈ మందుల మీద ఖర్చు పెట్టడము, హాస్పిటల్కి వెళ్ళడము ఇవన్నీ తగ్గుతుంది. కాబట్టి మీ నుంచి ఇది మొదలవ్వాలని రేపటి నుంచి పెడుతున్నాము. ఇదే కాకుండా police department, health department, labour department, MGNREGS department, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇలాగ అనేక డిపార్ట్మెంట్స్ కూడా థీమ్ బేస్ పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం. ఇదే కాకుండా బయట నుంచి వచ్చే వాళ్ళకి అలాగే పర్యాటకులకి కూడా దీని గురించి తెలియజేయడానికి మన జిల్లాలో ఉన్న ప్రతి పర్యాటక స్థానాలు అయితే ఉన్నాయో, దుర్గాగుడి అయితేనేంటి, భవానీ ఘాట్ అయితేనేంటి, అట్లాగే పవిత్ర సంగమము, కొండపల్లి ఫోర్టు, అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో, అలాగే అంబేద్కర్ స్మృతివనం అయితే ఉందో, ఇక్కడ కూడా మనము థీమ్ బేస్డ్ యోగా పెట్టి అక్కడ కూడా వచ్చే వాళ్ళకి అలాగే అక్కడ ఉన్న పబ్లిక్ కూడా యోగా గురించి చెప్పడం జరుగుతుంది, వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యోగాంధ్ర 2025 క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు యోగా ప్రాక్టీస్ చేయాలి. వాళ్ళు లైఫ్ లాంగ్ యోగా అడాప్ట్ చేసుకుంటూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అది ఈ సొసైటీ డెవలప్మెంట్కి దోహదపడుతుందనేది మా అందరి ఆలోచన. దీనికి తగ్గట్టుగా యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమలు చేయడం జరుగుతుండడం చాలా ఆనందదాయకము. దీన్ని ఎన్టీఆర్ జిల్లాలో ఏదైతే నిషేధ నిర్దేశాలు ఇచ్చారో అదే ప్రకారంగా అమలు చేస్తూ ఈ జిల్లాని యోగాలో కూడా నెంబర్ 1గా నిలపడానికి ప్రత్యేక జిల్లాధికారి తోడ్పడాలని అనుకొని రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అదే ప్రకారంగా ఏదైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినారో ఇది మన టీం యోగా టీం ఇది. సో ఈ టీం యోగాతో పాటు మీరు కూడా మాకు సహకరిస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రజల్ని, పబ్లిక్ని చైతన్యంపరిచి ఈ యోగాంధ్ర 2025 క్యాంపెయిన్లో మీరు కూడా భాగస్వామ్యం అవుతారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే జూన్ 21న గౌరవ ప్రధానమంత్రి వర్యులు విశాఖపట్నంకి వస్తున్నారు. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఒక గిన్నిస్ రికార్డ్ చేయబోతున్నారు యోగాలో. దానికి కూడా ప్రజల్ని ఇక్కడి నుంచి కూడా పంపించాల్సి ఉంటుంది. దానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ యాప్ కూడా ఇప్పుడు ఉంది, ప్రతి ఒక్క గ్రూప్లో వస్తుంది. అక్కడ వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ ఫిలప్ చేసి మీరు ఎక్కడ యోగా ప్రాక్టీస్కి జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, మీ సచివాలయంలో చేసుకుంటారా, లేదా మండలంలో చేసుకుంటారా, లేదా జిల్లాలో చేసుకుంటారా, లేదా ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ కూడా వెళ్ళడానికి మీరు సుముఖంగా ఉన్నారని అడగడం జరుగుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏమైనా మేము విశాఖపట్నంకి వెళ్తామని దాంట్లో రిజిస్టర్ చేస్తే వాళ్ళని కూడా ఇక్కడి నుంచి విశాఖపట్నంకి పంపించి అక్కడ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో కూడా భాగస్వామ్యం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you. Yeah, ఇది ఒకసారి ఇవ్వండి అమ్మ. ఇదే కదా. Yeah, thank you. So అలాగే ఇప్పుడు ఈ యోగాకి అవేర్నెస్ వరకు వచ్చితే చాలామందికి యోగా గురించి తెలుసు, కొంతమంది ఇప్పుడు తెలుసుకుంటున్నారు, కొంతమంది తెలుసుకోబోతున్నారు. కాబట్టి వాళ్ళకి విలేజ్ లెవెల్, మండల్ లెవెల్, అలాగే district level, state level competition కూడా జరుగుతాయి. ఈ కాంపిటీషన్స్లో ముఖ్యంగా individual level competition, group level competition. ఎవరైతే ఇండివిజువల్ లెవెల్లో ఆసనాలు చేస్తుంటారో లేదా దాని గురించి తెలియసింది అనుకుంటారో వాళ్ళు asanas demonstration, Surya Namaskara challenge, pranayama performance, meditation, ఇటువంటిది ఎండ్యూరెన్స్ ఎంతసేపు వాళ్ళు మెడిటేషన్ చేయగలుగుతారు అనేది, అలాగే గ్రూప్లో సింక్రనైజ్డ్ గ్రూప్, అలాగే మిక్స్డ్ ఏజ్ గ్రూప్ కాంపిటీషన్స్, అలాగే ఆర్టిస్టిక్ యోగా కాంపిటీషన్లో yoga song, yoga painting, yoga skits ఇవి కూడా ప్రతి ఊర్లో అలాగే ప్రతి మండలాల్లో మన జిల్లాలో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే yoga quiz, yoga posters, slogans, మళ్ళీ యోగా ఎస్సే గురించి, అలాగే యోగా గురించి షార్ట్ ఫిల్మ్స్, అలాగే యోగా ఫోటోగ్రఫీ కూడా కాంపిటీషన్ పెట్టడం జరుగుతుంది. ఆసక్తి కలిగిన వాళ్ళు దీంట్లో కూడా పాల్గొనొచ్చు. పాల్గొని వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ పంపించవచ్చు. పంపిస్తే దాన్ని కూడా ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విజేతల్ని అంటే డిస్టిక్ లెవెల్ విజేతలని స్టేట్ లెవెల్ కూడా పంపించడం జరుగుతుంది. స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళు ఆ కాంపిటీషన్లో పాల్గొని వాళ్ళు ఆ బహుమతులు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ఏదైనా మిస్ చేసామా? ఆయుష్ ఆఫీసర్ మీరు చెప్తారా? చెప్పండి మీరు.
నమస్తే సార్. మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా అన్ని విషయాలు సార్ మనకి ఎంతో ఇదిగా చెప్పారు.
అది చదువుదాం, అది ఒకసారి ఇవ్వండి షెడ్యూల్.
In his Well guidance and support, we are going to conduct this program as mega successful event. అందులో భాగంగా సార్ చెప్పినట్టుగా అన్ని ప్రోటోకాల్స్ మేము ఫాలో అవడానికి సిద్ధంగా ఉన్నాము. దీనిలో మెయిన్గా వచ్చేసి మనకు వచ్చేసి యోగా మాస్టర్స్ని రిజిస్ట్రేషన్ చేయడం అనేది మనకి మెయిన్ ఎయిమ్ అనమాట.
ఇది కాదు, ఇంకోటి నాది ఇవ్వండి.
ఇప్పుడు దానిలో రిజిస్టర్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేత ఒక గుర్తింపు కలిగిన సర్టిఫికేట్ ఒకటి ఇష్యూ చేయబడుతుంది. అది ఎవరైనా కానీ దానిలో రిజిస్టర్ చేసుకోవచ్చు. మాస్టర్ ట్రైనర్స్, ఎన్జిఓస్ కానీ లేకపోతే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ దానిలో రిజిస్టర్ చేసుకుంటే కనుక మనకి మంచి certificate, recognized certificate from Government of India వచ్చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సార్ చెప్పిన వాటితో పాటు ఇది కూడా మనకి కొంచెం పబ్లిక్లోకి తీసుకొని వెళ్తే ఇంకా మంచిగా ఉంటుంది. Thank you.
జర్నలిస్ట్కి రేపు మార్నింగ్ యోగా ఉంటుంది. ఎల్లుండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ జేఏసీ లీడర్స్కి డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ ద్వారా ఉంటుంది. అలాగే 26వ తారీఖు పోలీస్ అండ్ హోమ్ గార్డ్స్కి, 27 వాకర్స్ అసోసియేషన్స్, 28 auto and lorry drivers, vehicle drivers ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఉంటుంది. అలాగే 29వ తారీఖు స్పోర్ట్స్ పర్సన్కి ఉంటుంది. 30వ తారీఖు ఆర్టిస్ట్స్ ఎవరైతే కళాకారులు ఉంటారో వాళ్ళకి యోగా ఉంటుంది. 31వ తారీఖు రైతులకి, 1వ తారీఖు జూన్ 1వ తారీఖు స్టూడెంట్స్కి, జూన్ 2వ తారీఖు శానిటేషన్ వర్కర్స్కి యోగా పెట్టడం జరిగింది. అలాగే 3వ తారీఖు లేబర్ వర్క్స్ చేస్తున్న వాళ్ళకి డీసీ లేబర్స్ ద్వారా పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే 4వ తారీఖు ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి పెట్టడం జరుగుతుంది. 5వ తారీఖు డిజేబుల్ పర్సన్స్కి పెట్టడం జరుగుతుంది. 6వ తారీఖు లాయర్స్ మళ్ళీ బార్ అసోసియేషన్ మెంబర్స్కి, 7వ తారీఖు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, 8వ తారీఖు నర్సింగ్ స్టాఫ్, 9వ తారీఖు టీచర్స్, 10వ తారీఖు ఎంజీఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకం వర్కర్స్కి, 11వ తారీఖు అంగన్వాడీ మరియు హెల్త్ వర్కర్స్కి, 12వ తారీఖు డాక్టర్లకి, 13వ తారీఖు విమెన్ ఎంటర్ప్రెనర్స్కి, 14 ఆటో టెక్నీషియన్స్కి, 15 ఫిషర్మెన్స్కి, 16 కాలేజ్ స్టూడెంట్స్కి, 15 సీనియర్ సిటిజన్స్ మళ్ళీ ఫ్రీడమ్ ఫైటర్స్కి, 18 టెంపుల్ ఎంప్లాయీస్కి, 19 గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంప్లాయీస్కి, 20 తారీఖు సెలబ్రిటీస్కి పెట్టడం జరుగుతుంది. 21వ తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి అక్కడ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంటుంది విశాఖపట్నంలో. ఇక్కడ కూడా ప్రతి ఏరియాలో, ప్రతి ఆఫీసెస్లో, జిల్లా స్థాయిలో కూడా జిల్లా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది యోగా షెడ్యూల్. ఈ ప్రకారంగా మీరు కూడా అందరినీ మోటివేట్ చేసి మీరు కూడా పాల్గొని, అంటే రేపు జర్నలిస్ట్ ఉంటుందని రేపు మాత్రమే అని కాదు, రేపటి నుంచి కంటిన్యూ అవ్వాలని అర్థం. రేపు స్టార్ట్ చేస్తే మరి ఇంకా ఒక నెల మొత్తం కంటిన్యూస్గా రావాలి.
పర్ డే ఎంతమంది సార్ మొత్తం మన డిస్టిక్ మొత్తం మీద?
నంబర్ అంటే అన్లిమిటెడ్, అందరూ చేయొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క లొకేషన్లో దాదాపుగా 100 నుంచి 200 మంది వస్తున్నారు. సచివాలయం అయితే 50 మంది వస్తున్నారు. ఇప్పుడు జిల్లా ఆఫీస్ అనుకోండి, నాకు 50 మంది ఈజీగా చేస్తున్నారు కలెక్టరేట్లో. సో ఈచ్ సచివాలయంలో మినిమం 50 మంది చేస్తున్నారు. అందుకే మనము by the end of the month ఈజీగా 10 లక్షలు చేసేయచ్చు.
Celebrities ఎవరు వస్తున్నారు?
అది మీరు చెప్పాలమ్మా మేడం, మీరు మోటివేట్ చేస్తే కొంతమంది వస్తారు. సెలబ్రిటీస్ ఎవరున్నారు విజయవాడలో? మనం ఇంకా easy Reach out అవుతున్నాం వాళ్ళకి.
కంటిన్యూషన్ కోసం ఏంటి sir plan, action plan?
రీచ్ అవుట్ అయ్యి అంటే ఇక్కడి నుంచి అరిజిన్ అయిన వాళ్ళు లేదా ఇక్కడికి అనుబంధాలు ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తాం, పిలిపిస్తాం. We'll try to call them.
దీని కంటిన్యూషన్ ఎట్లా సార్? మొదటి రోజు వచ్చారనుకోండి, కంటిన్యూషన్ కదా.
నో, అదే కదా చెప్తున్నాను. ఒకటి ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు ఏంటి, BRTS road is a yoga street. మీరు ఏ రోజు ఇప్పటి నుంచి, ఇప్పుడే కాదు, ఈ నెల కాదు, ఈ నెల తర్వాత కూడా మార్నింగ్ 5:30 నుంచి 7:30 మీరు ఎక్కడ వెళ్ళి, వర్షం లేనప్పుడు ఎక్కడ వెళ్ళి అక్కడ చూసినా అప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది. అక్కడ కొంతమంది అసోసియేషన్ వాళ్ళు వస్తుంటారు, కొంతమంది స్పెషల్ గ్రూప్ వస్తుంటారు, కొంతమంది ఇన్వైటీస్ వస్తుంటారు, మీ కలెక్టర్ కూడా ఒకసారి అక్కడ ఉంటాడు. కానీ జరుగుతూ ఉంటుంది continuous. That will be yoga street now.
sir, ఒక కోచ్ అనేవాళ్ళు ఎప్పుడు అవైలబుల్గా ఎవరైనా ఉంటారా సార్?
అమ్మా
ఒక కోచ్ అనేవాళ్ళు అక్కడ అవైలబుల్గా ఉంటారు మీకు?
అదే ఆ టైంలో ప్రతిరోజు ఉంటారు. ఎవ్రీడే ఆయనే చేయిస్తాడు రోజు యోగా. అదే కాకుండా ఇంకొన్ని అన్ని కాన్స్టిట్యూన్సీలో ఒకటి పాయింట్ పెట్టమని చెప్పాను, అది ఈ రోజు రేపు ఫైనలైజ్ అయిపోతుంది. సో అట్లా ప్రతి ప్లేసెస్లో యోగా అంటే ఆ యోగా స్పాట్, ఇప్పుడు ఎలాగైతే పార్క్ వెళ్తాం, పార్క్ లాగా ఇది యోగా పార్క్ లాగా యోగా కంటిన్యూస్ జరుగుతూ ఉంటుంది. ఉదయం అందరూ వెళ్ళి లైక్ ఈ వాకర్స్ వీళ్ళందరికీ ఎంతూజియాస్ట్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళు వెళ్ళి యోగా చేసుకోవచ్చు. ఓకే, మీలో ఎంతమంది యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు as of now? No hand raise. <laughs> సరే, రేపటి నుంచి చేయాలా? గుడ్, చేస్తున్నారా మీరు? ఎక్సలెంట్.
సార్, రేపు నుంచి చేస్తాం సార్ మేము. రేపు నుంచి చేస్తాం సార్ మేము.
ఇప్పుడు రేపటి నుంచి? గుడ్, రేపటి నుంచి చేయిస్తాం. <laughs> గుడ్. ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనరు చైర్పర్సన్గా ఉంటారు. Mandal revenue officer, mandal education officer, EOPRD, sub inspector, medical officer, అలాగే other any mandal officers as required by chairperson పెట్టుకోవడం జరుగుతుంది.
సార్, కాంపిటీషన్స్కి ప్రైజెస్ అనౌన్స్ చేస్తారు.
అమ్మ అవునమ్మా, సర్టిఫికేట్స్ ఇస్తూ వెళ్తాం.
Valid certificate
Yes, valid certificate from AYUSH officer, government of India నుంచి వస్తుందమ్మా అది యోగా.
AYUSH, government of India.
అలాగే విలేజ్ లెవెల్లో village secretary, panchayat secretary, village revenue officer, head master, principal of the అక్కడ ఉన్న local school, head constable from the police department, ANM, any other officers. వీళ్ళు మెయిన్లీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. డిస్ట్రిక్ట్ కమిటీ మనమే, DM&HO, NTR Seva trust. Okay, ఇంకెనీ other doubts? ఇది మంచిగా ఉంటుంది వన్స్ you start practice. ఇది ఓన్లీ చెప్పడం కాదు, ఇది ప్రాక్టీస్ చేయడం. బేసికలీ ప్రాక్టీస్ చేస్తేనే దాని అనుభూతి తెలుస్తుంది కాబట్టి.
సార్, మీరు ఎవ్రీడే ఇప్పటి వరకు యోగా అనేది మీరు చేస్తున్నారు సార్. మీ పార్ట్ ఆఫ్ లైఫ్, మీ లైఫ్లో యోగాకి ఎంత ప్రయారిటీ ఉంది? మీరు ఎలా చేస్తారు?
మా చాలా ప్రయారిటీ ఉందమ్మా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిట్నెస్కి చాలా ఇంపార్టెంట్. ఏదో ఒకటి చేస్తుంటాం, లేదా స్ట్రెచింగ్ చేస్తుంటాము, లేదా స్విమ్మింగ్కి వెళ్తుంటాము. ఇప్పుడు యోగాకి పెడుతున్నాను కాబట్టి యోగాలో ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. రిలాక్సేషన్ ఉంటుంది, స్ట్రెస్ ఎంత ఉన్నా కూడా డిసిపేట్ అయిపోతుంది. కాబట్టి this is very good. అంటే I use to practice earlier also చేసేవాడు. ఈ మధ్య ఇది అంటే డిస్ట్రిక్ట్ వచ్చా కొంచెం టైం దొరికేది కదా, అదర్స్ why జిమ్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు యోగా అయిపోయింది. So every day we are also going. బాగుంటుంది. 45 minutes to 1 hour ఈజీగా చేయొచ్చు. ఈవెన్ కొత్త వాళ్ళు కూడా చేయొచ్చు. అది దాంట్లో ఏం స్ట్రెస్ ఏమి ఉండదు, ఫిజికల్ హార్డ్షిప్ ఏమి ఉండదు. మోరోవర్ ట్రైనర్ చెప్తుంటారు కాబట్టి మనం పాటించుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఈజీగా నేను ఈరోజు ఎమ్మెల్యే, సెంట్రల్ ఎమ్మెల్యే అటెండ్ అయ్యారు. వేరే వాళ్ళని కూడా రేపు పిలిచాను. రేపు ఎలాగో మీరందరూ వస్తారు కాబట్టి మీరు కూడా చూస్తారు. It will be good, you will enjoy, we can enjoy, and that will be, అంటే NTR district should be role model for other districts to engage all the stakeholders for yoga. Okay, చలో, thank you.
Covid గురించి ఏమన్నా జాగ్రత్తలు తీసుకున్నారా సార్?